ఈ ఎండలు మిమ్మల్ని పీల్చి పిప్పి చేస్తున్నాయా? క్షణాల్లో నీరసాన్ని పోగొట్టే చిట్కాలు. వేసవిలో ఎక్కువ మొత్తంలో నీళ్లు తాగాలని సూచిస్తుంటారు వైద్యులు. నిజానికి ఎండల్లో నీరే ఔషధం. అయితే ఎన్ని నీళ్లు తాగినా ఒక్కోసారి నీరసంగానే అనిపిస్తుంది. తల తిరిగిపోవడం, లో జ్వరం లాంటి లక్షణాలు కనిపిస్తాయి. అలాంటప్పుడు కేవలం నీళ్లే కాకుండా వాటికి మరింత శక్తినిచ్చే పదార్థాలు కొన్ని కలిపి తీసుకోవాల్సి ఉంటుంది. కళ్ళు తిరగడం, తలనొప్పి లాంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వేసవి వచ్చేసిందంటే ఒంట్లో ఉన్న శక్తి అంతా ఆవిరైపోతూ ఉంటుంది. వాతావరణ మార్పుల కారణంగా ఏటా ఎండలు పెరిగిపోతున్నాయి. ఉదయం 7 కాకముందు నుంచే వేడి విపరీతంగా ఉంటోంది. బయటకు వచ్చి రాగానే చెమటలు పడుతున్నాయి. సూర్యుడు మన సత్తువంతా లాగేస్తున్నాడు. ఇక ఈ ఎండల్లో బయట పనులు చేసుకునే వాళ్ళు మరింత నీరసపడిపోతున్నారు. దీనికి కారణం శరీరంలో ఉన్న నీరంతా ఆవిరైపోవడం. సరైన విధంగా బాడీలో ఎలక్ట్రోలైట్స్ లేకపోతే వెంటనే ప్రభావం పడుతుంది. అడుగు తీసి అడుగు వేయలేనంత ఇబ్బంది పడాల్సి ఉంటుంది. అందుకే మామూలు రోజుల్లో కన్నా వేసవిలో ఎక్కువ మొత్తంలో నీళ్లు తాగాలని సూచిస్తుంటారు వైద్యులు. నిజానికి ఎండల్లో నీరే ఔషధం. అయితే ఎన్ని నీళ్లు తాగినా ఒక్కోసారి నీరసంగానే అనిపిస్తోంది. తల తిరిగిపోవడం, లోజ్వరం లాంటి లక్షణాలు కనిపిస్తాయి. అలాంటప్పుడు కేవలం నీళ్లే కాకుండా వాటికి మరింత శక్తినిచ్చే పదార్థాలు కొన్ని కలిపి తీసుకోవాల్సి ఉంటుంది. కళ్ళు తిరగడం, తలనొప్పి లాంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఊరికే నీళ్లు తీసుకోవడం వల్ల చెమట, యూరిన్ రూపంలో ఆ వాటర్ కంటెంట్ అంతా ఎప్పటికప్పుడు బయటకు వెళ్ళిపోతుంది. అలా కాకుండా నీళ్లు కూడా మెడిసిన్లా పనిచేయాలంటే అందులో కాస్తంత నిమ్మరసం కలపాలి. చిటికెడు ఉప్పు వేసుకున్నా మంచిదే. అయితే మనం రెగ్యులర్గా వంటకు వాడే ఉప్పు కాకుండా హిమాలయన్ లేదా పింక్ సాల్ట్ వాడితే బెటర్. నీళ్లు కూడా కాస్తంత చల్లగా ఉండాలి. కుండలో నీళ్ళైతే ఇంకా మంచిది. ఇలా నీళ్లలో నిమ్మరసం కాస్తంత సాల్ట్ వేసి కలుపుకొని తాగితే శరీరానికి కావాల్సిన ఎలక్ట్రోలైట్స్ వెంటనే అందుతాయి. ఎండ కారణంగా వచ్చే తలనొప్పి, నీరసం లాంటివి తగ్గిపోతాయి. వేసవి నీరసాన్ని పోగొట్టడానికి మరో చిట్కా కూడా ఉంది. డీప్ ఫ్రిడ్జ్లో ఉన్న ఐస్ ముక్కలను మణికట్టు, మెడ లేదా మోకాళ్ల వెనక భాగంలో ఉంచాలి. ఆ చల్లదనం అంతా శరీరానికి అందే వరకు వెయిట్ చేయాలి. కాసేపటికి బాడీ టెంపరేచర్ తగ్గడంతో పాటు క్రమంగా కళ్ళు తిరగడము తగ్గిపోతుంది. ఐస్ ముక్కలు అందుబాటులో లేకపోతే ఓ సాఫ్ట్ క్లాత్ని చల్లని నీటితో తడిపి మణికట్టు వద్ద పెట్టాలి. శరీరంలో ఉష్ణోగ్రత తగ్గేంత వరకు దాన్ని అలాగే ఉంచాలి. ఇలా తరచూ చేస్తే వేసవి వేడి నుంచి కాస్తంత ఉపశమనం పొందొచ్చు. కళ్ళు తిరిగినట్టు అనిపించినా వెంటనే కింద కూర్చోవాలి. కాస్తంత ఓపిక తెచ్చుకొని కాళ్లను పైకి పెట్టి గోడ లేదా ఇంకేదైనా సపోర్ట్ తీసుకొని వాటికి ఆనించాలి. ఇలా చేయడం వల్ల రక్త ప్రసరణ సరిగ్గా జరుగుతుంది. క్రమంగా శరీరం బ్యాలెన్స్ అవుతుంది. కనీసం 10 నిమిషాల పాటు ఇలా ఉంచితే ఫలితాలు కనపడతాయి. వేటిని తగ్గించుకునేందుకు మరో టిప్ ఉంది. అదేంటంటే జుట్టుపై చల్లనీళ్లు పోసుకోవాలి. అంటే జుట్టుని బాగా తడపాలి లేదా స్ప్రే చేసుకున్నా సరిపోతుంది. ఇలా చేయడం వల్ల శరీరంలో ఉన్న వేడంతా బయటకు వచ్చేస్తుంది. క్రమంగా టెంపరేచర్ తగ్గి బాడీ చల్లబడుతుంది. గమనిక: ఇది సాధారణ సమాచారం కోసం మాత్రమే. ఇది ఏ విధంగానూ ఏ మెడిసిన్ లేదా చికిత్సకు ప్రత్యామ్నాయం కాదు. వీటిని పాటించే ముందు మరింత సమాచారం కోసం ఎల్లప్పుడూ మీ వైద్యుడిని సంప్రదించండి. రాకీ మీడియా ఈ విషయాన్ని ధృవీకరించడం లేదు. ఖచ్చితత్వం రాకీ మీడియా ప్రభావానికి బాధ్యత వహించదు.